అత శ్రీ VALMIKI RAMAYANA రామాభిరామ టీకాయుతం మాహాత్మ్య సమన్వితం. చూసారా ఎంత అపురూపమైనటువంటి ప్రతి కదా ఇది. దాదాపు నూట ఇరవై సంవత్సరాల క్రితం ప్రతి. ఇది మా అయ్యగారి దగ్గర ఉందన్నమాట. దీన్ని ఖేమరాజ్ శ్రీకృష్ణదాస్ శ్రీ వెంకటేశ్వర టీం ముంబైలో ప్రచురితమైందనమాట. ఇలాంటి గ్రంథాలని ఆధారంగా తీసుకుని ఏదన్నా చెప్పాలి అంటే ఇలాంటి గ్రంథాలను ఆధారంగా తీసుకుని చెప్పాలి, లేకపోతే ఊరూరికే చెప్పడం ఏంటి కదా. ఇలాంటి గొప్ప గ్రంథాలను ఆధారంగా తీసుకుని చెప్తేనే సాధికారత ఉంటుంది. వీక్షకులకందరికీ ఒక అద్భుతమైనటువంటి కానుక చూపిస్తున్నాను, చూసారా ఇది. అత శ్రీ VALMIKI RAMAYANA రామాభిరామ టీకాయుతం. దాదాపు నూట ఇరవై సంవత్సరాల క్రితం ప్రతి ఇది. అయోధ్యాకాండ వరకు వ్యాఖ్యతో పాటి ఉందన్నమాట. ఇది అద్భుతమైనటువంటి ప్రతి కదా ఇది. ఇది చాలా ప్రాచీనమైన మా అయ్య దగ్గర ఉందన్నమాట, ఆయన కలెక్షన్స్లో ఉంది ఇది. ఇటీవల మా అక్కయ్య కొడుకు బాణగిరి కృష్ణప్రసాద్ దయ వల్ల ఇది నా దగ్గరికి వచ్చింది. అయోధ్యకాండ వరకే ఉంది దీనిలోను, కానీ ఇలాగ పుటలు ముట్టుకుంటేనే అలాగ ఏమైపోతాయో అని భయంగా ఉంది నిజంగా. మంచి చిత్రాలతో పాటు ఉందన్నమాట దీనిలోను. అక్కడక్కడ చిత్రాలు కూడా దీనిలో ఉన్నాయి, సవ్యాఖ్యానంగా ఉందన్నమాట. దీనిలో మా అయ్యగారి చిన్న వ్యాఖ్యానంతో ఆయన కూడా ఏదో రాసుకున్నారు దీనిలోను. మా అయ్య అక్షరాలు అన్నమాట ఇవి. చూడండి ఎక్కడ అంటే బుక్ ఇది అయ్య దగ్గర ఉన్న కలెక్షన్ కాబట్టి ఆయన రాసుకున్న విషయాలు కూడా దీనిలో ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా అయ్య చదివారు అని ప్రమాణం అన్నమాట దానికి. కాబట్టి ఏ